బర్రెలక్క అరెస్ట్ పోలీసులు ఈడ్చుకెళ్లారట. ప్రస్తుతం బర్రెలక్కకి సంబంధించిన ఈ విషయంలో మాత్రం సంచలనంగా మారింది. బర్రెలక్క మరి నిరుద్యోగ యువతకి సంబంధించి ఓ ప్రతినిధిగా మారింది. అప్పట్లో ఎలక్షన్స్లో నిలబడి అసెంబ్లీలో మరి బర్రెలక్క అయితే కొల్లాపూర్ నియోజకవర్గం నుంచి పోటీ చేసినటువంటి సంగతి తెలిసిందే. సో ప్రస్తుతం బర్రెలక్క లోక్సభ ఎన్నికలలో కూడా పోటీ చేసి ఓడిపోయింది. ఈ నేపథ్యంలో తాజాగా బర్రెలక్కకి సంబంధించి మరి భారీగా అయితే ఆమెను అరెస్ట్ చేశారు. ప్రస్తుతం ఆమె ఎలక్షన్స్ కి సంబంధించినటువంటి విషయంలో కాదు, పోలీసుల అత్యుత్సాహం వల్ల మరొకసారి బర్రెలక్కని మరి ఫేమస్ చేసేశారు. సో నిరుద్యోగ జేఏసీ ఇచ్చిన పిలుపుతో రేవంత్ రెడ్డి ప్రభుత్వం అప్రమత్తమైంది. టీజీఎస్పీఎస్సీ కార్యాలయం వద్ద పెద్ద ఎత్తున బలగాలు మోహరించింది. హైదరాబాద్ పరిసర ప్రాంతాల్లో పికెటింగ్స్ నిర్వహించగా టీజీఎస్పీఎస్సీ కార్యాలయం గేటు ముందు బాహుబలి సినిమా యుద్ధం సమయంలో ఏర్పాటు చేసిన రక్షణ కవచాన్ని తలపించేలా భారీ బారికేడ్లు ఏర్పాటు చేయడం గమనార్హం. నగరంలోని అన్ని మెట్రో స్టేషన్స్లో కూడా తనిఖీలు చేపట్టారు. ఈ క్రమంలో ముట్టడికి యత్నించిన యువతని పోలీసులు ఎక్కడికక్కడ అరెస్ట్ చేశారు. టీజీఎస్పీఎస్సీ కార్యాలయానికి పెద్ద ఎత్తున యువత చేరుకుని ఆందోళన నిర్వహించగా పోలీసులు వాళ్ళందరినీ అదుపులోకి తీసుకుని అక్కడి నుంచి పంపించారు. కేవలం టీజీఎస్పీఎస్సీ కార్యాలయం వద్ద వచ్చిన యువతను మాత్రమే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా పలువురు నిరుద్యోగ జేఏసీ, బీజేవైఎం నేతల్ని కూడా పోలీసులు అరెస్ట్ చేశారు. ఈ క్రమంలోనే నిరుద్యోగుల ముట్టడికి మద్దతు తెలుపుతూ టీజీఎస్పీఎస్సీ కార్యాలయానికి తన భర్తతో కలిసొచ్చిన బర్రెలక్క అలియాస్ కర్నె శిరీష్ను కూడా పోలీసులు అరెస్ట్ చేశారు. మరోవైపు ముట్టడి నేపథ్యంలో పోలీసులు అత్యుత్సాహం కూడా ప్రదర్శించారు. ఆ రోడ్ల వెంట ఎవరొచ్చినా వాళ్లు ముట్టడికి ప్రయత్నిస్తున్నారేమో అని అదుపులోకి తీసుకుని పోలీసులు వాహనాలు ఎక్కించడమే పనిగా పెట్టుకున్నారు. దీంట్లో భాగంగానే ఓ భార్యాభర్తల జంటను ఆపేసి ఫోన్స్ లాక్కున్నారు. దీంతో తాము సాధారణంగా రోడ్డు వెంట వెళ్తున్నామని, ఆందోళన చేయడానికి రాలేదని ఆ జంట ఆగ్రహం వ్యక్తం చేయడంతో అక్కడి నుంచి పంపించేశారు. మరోవైపు ఇలాంటివే జరిగాయి. మొత్తానికి బర్రెలక్కను కూడా పోలీసులు నిరుద్యోగ యువతకి సంబంధించినటువంటి విషయంలో ప్రభుత్వానికి వ్యతిరేకంగా పోరాటం చేస్తున్న నేపథ్యంలో బర్రెలక్కను అరెస్ట్ చేసి జైలుకు తరలించారు.